శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. Nagula Chavithi, Naga Panchami, సుబ్రహ్మణ్య షష్ఠి ఇలాగ నాగేంద్రుడికి సంబంధించిన ఏ పండుగ వచ్చినా ఆ పూజ ఎలా చేయాలి అనేది క్లుప్తంగా ఇప్పుడు మీకు చేసి చూపిస్తాం. అలాగే ఈ పూజని సంతానం అపేక్షించే వాళ్ళు, లేకపోతే నాగదోషం అలాంటివి ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా రోజు చేసుకోవచ్చు. అలాగే ఆలయాల్లో నాగేంద్రుడి ప్రతిష్ఠ ఉంటుంది, అక్కడ కూడా ప్రతిరోజు ఈ పూజ చేయొచ్చు. ఏ కులం వాళ్ళైనా ఈ పూజ చేసుకోవచ్చు. ఇంట్లో చేసేటట్టయితే కనుక పూజ ఇదే ఇక్కడ చూపిస్తున్న నాగేంద్రుడి పడగుంది చూడండి, ఇలాంటిది ఒకటి తెచ్చుకోండి. దీని వివరాలన్నీ కూడా ఒక వీడియో చేసి పెట్టాం, అసలు ఈ పూజ ఎలా చేయాలనేది. మొట్టమొదటి ఆ వీడియో చూస్తే అప్పుడు ఇది మీకు అర్థమవుతుంది. ఈ పూజకు కావాల్సిన సామగ్రి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అన్నీ మనం రోజు పూజకు ఉపయోగించుకునేవే. ఒక నాగేంద్రుడి పడగ, అలాగే చిమ్మిలి ఉండలు అంటాం కదా మనం, బెల్లంతో నువ్వులతో చేస్తాం అవి, అలాగే నాగుల బట్ట, ఈ మూడు మాత్రమే కొత్త వస్తువులు. సరే, ఇప్పుడు పూజ ప్రారంభిద్దాం. మొట్టమొదటగా గణపతికి గురువుకి ప్రార్థన చేసి ఇప్పుడు మొదలు పెడదాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఇప్పుడు దీపారాధన చేద్దాం. దీపానికి బొట్లు పెడుతూ ఈ శ్లోకం చదవండి. దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. ఇప్పుడు ఆచమనం చేయండి. ఎప్పుడు కూడా పూజకి రెండు పంచపాత్రలు పెట్టుకోండి. ఒకటి దేవుడి ఉపచారాలకు సంబంధించింది ఒకటి, మీరు ఆచమనం అలాంటివి చేయడానికి ఒకటి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఇప్పుడు కొన్ని అక్షింతల వాసన చూసి మీ ఎడం వైపుకి చల్లుకుంటూ ఈ శ్లోకం చదవండి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇప్పుడు ప్రాణాయామం చేద్దాం. ప్రాణాయామం చేయడానికి ఇదిగో ఈ ముద్ర, నాసిక ముద్ర అంటారు దీన్ని. ఆ నాసిక ముద్ర పట్టండి. ఈ శ్లోకం చదువుతూ ప్రాణాయామం చేయండి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం. ఇప్పుడు సంకల్పం చెప్పుకుందాం. నమస్కారం చేసుకుంటూ ఈ సంకల్పాన్ని చదవండి, లేకపోతే వినండి. చాలా చాలా ముఖ్యం ఈ పూజలో సంకల్పం.
మమ ఉపాత సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం వంశాభివృద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థసిద్ధ్యర్థం సకలలోక కళ్యాణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం మమ ఇహ జన్మని జన్మాంతరేషు వా జ్ఞానతో అజ్ఞానకృత సకల దోష పరిహరణార్థం ఆదివంధ్యాది దశవిధ వంధ్యా దోష నివారణార్థం ఇహ జన్మని జన్మాంతరేషు మదమాత్సర్యైః కృత సర్ప గో శిశు మార్జాల మానవాది హింసాది దోష నివారణార్థం ఇహ జన్మని జన్మాంతరేషు గర్భపాత దోష నిరహరణార్థం పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరయోగాద్యాభిచారజనిత సర్వారిష్ట నిరహరణార్థం నక్షత్రపూర్వక ఆదిత్యాది నవగ్రహాణాం దుష్టస్థానం పరిత్యజ్య శుభస్థానస్థిత కటాక్షానుగ్రహ ప్రసాదేన శ్రీ సుబ్రహ్మణ్య దేవతా సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అష్టనాగదేవతా ప్రీత్యర్థం ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. మీ ఉంగరం వేళ్ళతో నీళ్లు ముట్టుకోండి. ఆ నీళ్లు ముట్టుకోవడం అలాంటివన్నీ మీకు పెట్టుకున్న పాత్రతో చేయండి, దేవుడి పాత్రతో కాదు. సరే, ఇప్పుడు ధ్యానం చేద్దాం. కళ్ళు మూసుకుని సుబ్రహ్మణ్య స్వామి సర్పశక్తులన్నీ కూడా వచ్చి మీ పూజా మందిరంలో పడగ పెట్టుకున్నారు కదా, అందులోకి వస్తున్నట్టుగా భావించండి. కళ్ళు మూసుకుని నమస్కారం పెట్టుకోండి. వాసుకిస్తక్షకశ్చైవ ఐరావత ధనంజయో కర్కోటకశంఖపాలః అనంతశేషదేవతాః శివభూషణ నాగేంద్ర బలిసద్మాధిప ప్రభో హృది ధ్యాయామి త్వాం దేవా ప్రసన్నో భవ మే సదా. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. ధ్యాయామి. ఇప్పుడు స్వామిని ఆవాహన చేద్దాం. మీరు తెచ్చుకున్న పడగ ఉంది కదా, ఆ పడగ మీద మీ కుడి చేతిని ఉంచి ఈ శ్లోకం చదవండి. అత్రాగచ్చ మహానాగా దివ్య రూప కృపాకరాం గృహ్ణీష్వమత్కృతాం పూజాం చింతితార్థప్రదో భవ. శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఆవాహయామి. ఇప్పుడు సుబ్రహ్మణ్య పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది పంచామృతాలతో అభిషేకం. మొట్టమొదట పాలు తీసుకుని పాలతో అభిషేకం చేస్తూ ఇదిగో ఈ శ్లోకం చదవండి. కామధేనో సముద్భూతం తేజో కాంతి వివర్ధనం బలవీర్య సముత్పన్నం క్షీరం పుష్టికరం శుభం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. క్షీరేణ స్నపయామి.
ఇప్పుడు పెరుగుతో చేయండి. గవాక్షీర సముద్భూతం వీర్యవృద్ధిశ్చ కారణం శరచ్చంద్రనిభం శ్రేష్టం దధ్యాం ఆరోగ్యవర్ధనం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. దధ్నా స్నపయామి. ఇదిగో ఇలాంటి శ్లోకాలకి అర్థం తెలుసుకుంటే కనుక పిల్లలు పుట్టకపోతే ఆరాధన చేస్తే నాగేంద్రుడిది ఎందుకు పుడతారు అనేది తెలుస్తుంది. చూడండి, వీర్యవృద్ధిశ్చ కారణం. ఇప్పుడు మూడవది నెయ్యితో చేయండి. దదిగర్భ సముద్భూతం సర్వయజ్ఞ వివర్ధనం అగ్నిప్రీతికరం శ్రేష్టం దేవతాహారముత్తమం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఆజ్యేన స్నపయామి. పుష్పస్వాదురసోద్భూతం జీవానాం పుష్టికారణం ఓషధీ సహగామిన్యాం పృథివ్యామమృతం మధుం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. మధునా స్నపయామి. చక్కగా తేనెతో అభిషేకం చేయండి. తర్వాత పళ్ళరసంతో చేయండి. ఐదవది నారికేళ సముద్భూతం వియత్తోయం ఫలైర్యుతం దేవానామభిషేకార్థం ఫలోదకం సుభావహం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఫలోదకేన స్నపయామి. పంచదార లేదేమిటి అని ఆశ్చర్యపోకండి. పంచదారలో సరైనవి దొరకట్లేదు కదా, అందుకని ఈ ఐదిటిలతో చేసుకోవచ్చు. తేనె ఉంది కదా, సరిపోతుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఇప్పుడు శుద్ధోదకంతో అభిషేకం చేయండి స్వామికి. మీరు స్వామి కోసం పెట్టుకున్న పాత్ర ఉంది కదా, అందులో చక్కగా నీళ్లు ఉద్ధరిణితో స్వామి మీద అభిషేకం చేస్తూ ఈ శ్లోకం చదవండి. పుణ్యజలం సమానీతం హేమ పాత్రస్థితం శుభం స్నానం కురుష్వ భగవాన్ నాగదేవ నమోస్తుతే. శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు స్వామికి వస్త్రాన్ని సమర్పిద్దాం. తెలుపు ఎరుపు చారలున్న ఇదిగో ఇలాంటి బట్టలు వస్త్రద్వయం అంటారు, అందుకని రెండు తెచ్చుకోండి. నాగులు బట్టలు అంటారు కదా, అలాంటి. ఈ శ్లోకం చదువుతూ సమర్పించండి. రక్తశ్వేతమయం వస్త్రం పీతాంబరద్వయం శుభం మయా దత్తమిదం దేవా ధార్యతాం ఉరగాధిప. శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. నూతన వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మధారణానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు స్వామికి చక్కగా బొట్టు పెట్టండి. చందన కుంకుమాది సుగంధ ద్రవ్యాన్ని సమర్పయామి. తర్వాత పుష్పాలు పెట్టండి. నానావిధ పరిమళ పుష్పాణి సమర్పయామి.
ఇప్పుడు మనం నాగదేవత స్తుతి చేద్దాం నాగేంద్రుడికి. అందుకని కళ్ళు మూసుకుని ప్రార్థించండి. మానసాదేవిని మనసులో స్మరించండి. నాగదేవత తల్లి. జరత్కారుర్ జగద్గౌరీ మానసా సిద్ధయోగిని వైష్ణవీ నాగభగినీ శైవీ నాగేశ్వరీ తథా జరత్కారుర్ప్రియాస్తికమాతా విషహరీతి చ మహాజ్ఞానయుతా చైవ సా దేవి విశ్వపూజిత. ద్వాదశైతాని నామాని పూజాకాలే తు యః పఠేత్ తస్య నాగభయం నాస్తి తస్య వంశోద్భవస్య చ. ఇప్పుడు ధూపం అగరబత్తి వెలిగించి ఇదిగో ఈ శ్లోకం చదువుతూ స్వామికి ఆ ధూపాన్ని చూపించండి. దశాంగం గుగ్గులోపేతం గోఘృతేన సమన్వితం ధూపం గృహాణ దేవేశ మహానాగ నమోస్తుతే. శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. ధూపమాఘ్రాపయామి. ఇప్పుడు స్వామికి దీపం చూపిస్తూ ఈ శ్లోకం చదవండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం మయా అజ్ఞాననాశనం దేవా దీపం దర్శయతే ప్రభో. శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు మీరు చేసుకున్న చిమ్మిలి అలాగే మీ దగ్గర ఫలాలు ఉంటే కనుక అవన్నీ తెచ్చి స్వామి దగ్గర పెట్టి నివేదన చేద్దాం. ఈ శ్లోకం చదువుతూ ఆర్గ్యం పెట్టండి. నైవేద్యం గృహ్యతాం దేవా భక్తిం మేహ్యచలాంకురు ఫలాని చ సుపక్వాని స్వీకురు జ్ఞానదాయక. శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. నైవేద్యం సమర్పయామి. ఇప్పుడు స్వామికి మంగళహారతిద్దాం. మంగళం నాగరాజాయ మంగళం శివరూపిణే మంగళం సర్పదేవాయ అష్టనాగాయ మంగళం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు కొన్ని అక్షింతలు పుష్పాలు చేతిలోకి తీసుకోండి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఇప్పుడు మీ దగ్గర చామరం ఉంటే కనుక దాంతో వీస్తూ ఈ శ్లోకం చదవండి, లేకపోతే మనస్సులోనే వీచినట్టుగా భావించండి. ఛత్ర చామరగీతనృత్యాందోళికాశ్వారోహణ గజారోహణ సమస్తరాజోపచారాన్ మనసా సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం అహీశ్వర యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు తే. అనయా యథాశక్తి పూజయా చ భగవాన్ సర్వాత్మకః శ్రీనాగదేవతా సుప్రసన్న సుప్రియతో వరదో భవతు.
ఇప్పుడు మీ మనస్సులో కోరిక చెప్పుకుని నమస్కారం చేసుకుని స్వస్తి చెప్తాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. అందరికీ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో వాళ్లకున్న సమస్యలన్నీ తీరిపోయి స్వామి మీద అపారమైన భక్తి సిద్ధించాలని ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.